అంబేద్కర్ కొనసీమ జిల్లా అమలాపురం. రేపు జరిగే సుబ్రహ్మణ్యశ్వర స్వామి షష్ఠి వేడుకలు అంగరంగ వైభవంగా జరిపించటానికి అన్ని ఏర్పాట్లు చేశాం అని జిల్లా దేవాదాయ శాఖ కమిషనర్ వి. సత్యనారాయణ తెలిపారు. కొనసీమలో జిల్లాలో సంబంధించి భక్తులు ఎక్కువగా వచ్చే ప్రాంతలు కడలిలో కబూదేశ్వరస్వామి ఆలయం సుమారు ఇరవై వేలు మంది భక్తులు దర్శనం చేసుకుంటారు అనే అంచనాతో అన్ని ఏర్పాట్లు చేశాం. అమలాపురం పట్టణంలో సుబ్రహ్మణ్యశ్వర స్వామి దేవాలయం, మండపేట ఏడిద గ్రామంలో సకళేశ్వర స్వామి దేవాలయంలో షష్ఠికి వచ్చే భక్తులు సదుపాయాలు ఏర్పాటు చేశాం. అలాగే ప్రైవేట్ దేవాలయలో కూడా భక్తులు దర్శనం కొరకు అన్ని ఏర్పాట్లు చేసినట్టు మీడియా తెలియజేశారు. ప్రతి దేవాలయంలో వృద్ధులకు, గర్భిణీ స్త్రీలకు, చిన్న పిల్లలకు ప్రత్యేకంగా దర్శనం మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశాం. కొన్ని దేవాలయాలు దగ్గర పోలీసులు పర్యవేక్షణ కూడా ఉంటుంది. దేవాలయాలో టికెట్స్ రేట్లు ఎక్కడ కూడా పెంచటం జరగలేదు అంటూ కమిషనర్ తెలియజేశారు.
మీకు ఇబ్బంది అవుతుంది సార్. ఇలా తీసుకుని వచ్చేస్తాం సార్.
ఇక్కడ కలుపుతారు మళ్ళీ. ఆ, లేదు సార్, అదే సార్ ఏమన్నారు, ఇరవై రూపాయలు తిప్పమంటారు. మనం ఇంక విఐపీలు తిప్పేస్తున్నాం సార్. సార్ ఇందాక విఐపీల గురించి మాట్లాడలేదు. ఆ, మూడో లైన్ నుంచి మాట్లాడలేదు సార్. సార్ అది ఇది ఒకటే రెండు అంటున్నారు. ఇరవై రూపాయలు ఇలా కలుపుతున్నా ఏం చేస్తామంటే ట్వెల్వ్ రూపాయలు యాక్చువల్ ఇలా తీసుకొచ్చేసి విఐపీలు ఇలా బ్లాక్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ సెపరేట్ లైన్ కూడా ఇన్నాళ్ళు ఏం చేస్తారు సార్, ఇలా తీసుకొస్తే ఇక్కడ ఇక్కడ ఓపెన్ చేసి ఇలా కనిపిస్తారు.
ఓం నమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నా పేరు సత్యనారాయణ, అసిస్టెంట్ కమిషనర్ ఎండోమెంట్స్ అమలాపురంగా పనిచేస్తున్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలులో రేపు అనగా ఇరవై ఆరో తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు అంగరంగ వైభవంగా జరిపించడానికి బోత్ ఎండోమెంట్ టెంపుల్స్లోని మరియు ప్రైవేట్ దేవాలయాల్లో కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకుని ఉన్నారు. మన ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించి కడలలో వేంచేసినటువంటి శ్రీ కపోతేశ్వర స్వామివారి దేవస్థానంలో సుమారుగా ఇరవై వేల మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారని ఒక అంచనాకు వచ్చి దానికి తగ్గట్టుగానే మనం ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన అమలాపురం పట్టణంలో కృష్ణేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మన మెయిన్ రోడ్లో గోఖలే సెంటర్ వీధిలో సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయం, అదేవిధంగా మండపేట మండలం ఏడిద గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ సంగమేశ్వర స్వామి వారి దేవస్థానంలో కూడా ఈ షష్ఠి ఏర్పాట్లు అన్నీ కూడా పూర్తయ్యాయి. ఎండోమెంట్ దేవాలయాల్లో ఈ మూడు దేవాలయాల్లో పెద్ద ఎత్తున మనం షష్ఠి కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా మనం చూసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ప్రైవేటు దేవాలయాలు కూడా కొన్ని ఉన్నాయి. అలా ముమ్మిడివరం ఒకటి, అదేవిధంగా ఐపోలవరం మండలం జి వేమవరం, అలాగే అమలాపురం పక్కన ఉన్నటువంటి వేమవరంలో కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వేడుకలు ఘనంగా నిర్వహించడానికి ప్రైవేట్ కమిటీ వారు కూడా సకల ఏర్పాట్లు చేశారు. ఈ రోజునే మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక మీటింగ్, సుబ్రహ్మణ్య షష్ఠి మీద ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేశారు. ఈ భక్తులకు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయమని వారు సూచించడం జరిగింది. దానికి అనుగుణంగానే మనం అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. క్యూ లైన్స్ కట్టడం కానీ, అలాగే చలువ పందిళ్ళు, టెంట్స్, తర్వాత మ్యాట్స్, తర్వాత మంచినీటి సదుపాయం, ఇవన్నీ ఇత్యాది ఏర్పాట్లన్నీ కూడా, అదే ప్రసాదం, ఉచిత ప్రసాదం, ఉచిత దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అందరూ కూడా చక్కగా మంచి ఏర్పాట్లన్నీ చేసి ఉన్నారు. ఈరోజు చాలా దేవాలయాల్లో ఈరోజు ముందు రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం ఒకటి జరుగుతుంది. ఈ కళ్యాణం అయి అనంతరం సుమారుగా తెల్లవారుజామున మూడు నాలుగు ఆ ప్రాంతంలో దేవాలయాన్ని తెరిచి విశేష అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించి దర్శన అందరికీ కూడా భక్తులకి అందరికీ కూడా దర్శన భాగ్యం కలిగించడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని దేవాలయాల్లో మనకి స్వామివారి యొక్క అభిషేక కార్యక్రమాలు కూడా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ స్టాఫ్ కానీ, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ కానీ, అలాగే అర్చకులు కానీ, వేద పండితులు కానీ అందరూ కూడా చక్కగా ఏర్పాట్లకు అన్నట్లు కూడా సంసిద్ధంగా ఉన్నారు అని ఈ సందర్భంగా మీ ఛానల్ ద్వారా మీకు తెలియపరుస్తాను.